కరీంనగర్ ఎంపీగా తన భర్త రాజేందర్ను గెలిపిస్తే కరీంనగర్ అభివృద్ధికి కృషి చేస్తారని కరీంనగర్ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ సతీమణి వెలిచాల రేఖ అన్నారు. గురువారం గన్నేరువరం మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ నాయకులతో కలిసి ఆమె విస్తృత ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉపాధి హామీ కూలీలను కలిసి కాంగ్రెస్ పార్టీకి ఓటువేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. వీరి వెంట మండల పార్టీ అధ్యక్షుడు ముసుకు ఉపేందర్ రెడ్డి, యువజన కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు అల్లూరి శ్రీనాథ్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ జువ్వాడి మన్మోహన్ రావు, గ్రామ శాఖ అధ్యక్షులు చింతల శ్రీధర్ రెడ్డి, నాయకులు చిట్టుకూరి అనంతరెడ్డి, బొడ్డు సునీల్, మాతంగి అనిల్, ప్రశాంత్, న్యాత జీవన్, బుర్ర తిరుపతి గౌడ్, శ్రీకాంత్ గౌడ్, బూర వెంకటేశ్వర్లు అధిక సంఖ్యలో కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్నారు.
ఈసారి ఒకసారి గెలిపియండి. ఆయన వస్తే రోడ్లు, బస్సులు తప్పకుండా చేపిస్తాడు. బస్సు తప్పకుండా చేపిస్తాం.
కరీంనగర్ నుండి, గుండ్లపల్లి నుండి కరీంనగర్కి బస్సు, సారు గెలిచిన తర్వాత బస్సు ఎక్కిస్తానని చెప్తున్నారు మేడం.
అమ్మా, ఇగో, బ్యాలెట్ బాక్స్ ఇట్లా ఉంటది. ఇలా పచ్చ బటన్లు ఉంటాయి. 1, 2, 3, 4, నాలుగో నంబరు చేయి గుర్తు. ఇది మొత్తానికి లైట్ వస్తుంది. నాలుగో నంబరు చేయి గుర్తు, చేయి గుర్తు పక్కన ఉంటే బటన్ ఎర్ర లైట్ వస్తుంది ఇట్లా.
నాలుగో నంబర్ గుర్తు.
ఉంటే పనులు కూడా అవుతాయి, మీకు రోడ్లు కూడా మంచిగా అవుతాయి, మీ ఊరికి బస్సు కూడా వస్తుంది అన్న అన్నీ చెప్పిండ్రు.
ఒకసారి ఎమ్మెల్సీ, ఒకసారి మార్క్ఫెడ్ విన్నారా? మార్క్ఫెడ్ చైర్మన్ ఉన్నప్పుడు ఒక 500 మందికి ఉద్యోగాలు ఇచ్చారు వారు. 500 మందికి.
అమ్మా.
ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యం ఉండాలంటే
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. రాజేంద్రరావు గారి నాయకత్వం, రాజేంద్రరావు గారి నాయకత్వం. గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, చేతి గుర్తుకే.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకే.
జిందాబాద్. జిందాబాద్.
హస్తం గుర్తుకే. వెలిచాల రాజేందర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
వెలిచాల రాజేందర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
కవ్వంపల్లి గారి.